హాయ్ ఫ్రెండ్స్, ముందుగా STUDY BRAHMA YouTube ఛానల్కు స్వాగతం. ఫ్రెండ్స్, ఈరోజటి వీడియోలో 42వ రాజ్యాంగ సవరణ చట్టం గురించి నేర్చుకుంటాం. ఈ 42వ రాజ్యాంగ సవరణ చట్టంపై ప్రతిసారి క్వశ్చన్స్ రావడం జరుగుతుంది. అయితే పీఠికలో కొన్ని మార్పులు చేయడం జరిగింది. అలాగే ప్రాథమిక విధులను కూడా ఈ 42వ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా మన భారత రాజ్యాంగంలో పొందుపరచుకోవడం జరిగింది. అలాగే ట్రిబ్యునల్స్ను కూడా పొందుపరచుకోవడం జరిగింది. ఇలా అనేక రకాల మార్పులు చేర్పులు జరిగాయి కాబట్టి దీనిని అతిపెద్ద రాజ్యాంగ సవరణ చట్టం అని అనడం జరుగుతుంది. అలాగే మినీ రాజ్యాంగం అని కూడా అనడం జరుగుతుంది. కాబట్టి 42వ రాజ్యాంగ సవరణ చట్టంపై ప్రతిసారి క్వశ్చన్స్ రావడం జరుగుతుంది. వాటిని మనం గమనించినట్లయితే ఈ 42వ రాజ్యాంగ సవరణ చట్టాన్ని ఒకటికి రెండు సార్లు చూసుకుంటే వీటిపై ప్రతిసారి క్వశ్చన్స్ వస్తున్నాయి. ఈసారి కూడా వచ్చే అవకాశం ఉంది కాబట్టి వీటి యొక్క పూర్తి ఇన్ఫర్మేషన్ అందివ్వాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఇందులో వచ్చే క్వశ్చన్స్ మీకు అందరికీ తెలిసిన విషయమే. ఇందులోని అంశాలు మార్పులు చేర్పులకు లోనైనటువంటి అంశాలు ఏమున్నాయి, వాటి గురించి ఈ రోజు వీడియోలో నేర్చుకుందాం. మొదటగా ఒకసారి మనం నేర్చుకోబోయే అంశాలను క్షుణ్ణంగా చూసినట్టయితే, మొదటగా చూస్తే మన భారత రాజ్యాంగంలోని పీఠికలో కొన్ని పదాలను కొత్తగా చేర్చుకోవడం జరిగింది ఈ 42వ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా. ఇది ఒక మార్పు. నెక్స్ట్ మార్పు చూస్తే ఈ చట్టం ద్వారానే కొత్తగా ప్రాథమిక విధులను కూడా మన భారత రాజ్యాంగంలో పొందుపరుచుకున్నాము. నెక్స్ట్ మళ్ళీ మరొక మార్పు గురించి చూసినట్టయితే నిర్దేశిక సూత్రాలకు ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. అలాగే ఈ చట్టం ద్వారానే న్యాయ వ్యవస్థ యొక్క అధికారాలు తగ్గించబడ్డాయి. దాంతోపాటు 42వ రాజ్యాంగ సవరణ చట్టంలో మరొక మార్పు చూస్తే కేంద్ర ప్రభుత్వానికి ఎక్కువ అధికారాలు కట్టబెట్టడం జరిగింది. దాంతోపాటు ఈ 42వ రాజ్యాంగ సవరణ చట్టంలో భాగంగానే లోక్సభ మరియు రాష్ట్ర శాసనసభల యొక్క పదవీ కాలాన్ని పొడిగించారు. ఎక్కడి వరకు? 5 సంవత్సరాల నుంచి 6 సంవత్సరాల వరకు పొడిగించడం జరిగింది. దాన్ని మరలా 44వ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా 5 సంవత్సరాలకు తగ్గించుకోవడం జరిగింది. అలాగే ఈ చట్టం ద్వారానే 42వ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారానే కొత్తగా ట్రిబ్యునల్స్ను కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కొత్తగా ట్రిబ్యునల్స్ను 14A అనే భాగంలో పొందుపరచుకోవడం జరిగింది. అయితే రెండు భాగాలని చెప్పాను కదా ఫ్రెండ్స్, ఇందులో 4A అనే భాగంలో ప్రాథమిక విధులను పొందుపరుచుకున్నాము. 14A అనే భాగంలో కొత్తగా ట్రిబ్యునల్స్ను ఏర్పాటు చేసుకున్నాము. ఇలా కొత్తగా రెండు భాగాలను కూడా ఈ 42వ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా చేర్చుకోవడం జరిగింది. ఈ చట్టం ద్వారానే పార్లమెంటుకు అధికారాలు, అపరిమితమైన అధికారాలు కల్పించుకోవడం జరిగింది. ఇవి మార్పులు చేర్పులకు లోనైనటువంటి అంశాలు. వీటి గురించి క్షుణ్ణంగా మనం చూద్దాం. వీటిపై ప్రతిసారి క్వశ్చన్స్ వస్తున్నాయి, మీరు గమనించవచ్చు.
ప్రతిసారి వచ్చినటువంటి క్వశ్చన్స్ మనం చూస్తే కానిస్టేబుల్లో కానీ, ఎస్ఐలో కానీ, గ్రూప్స్లో కానీ చాలా రకాల క్వశ్చన్స్ ఇదివరకే రావడం జరిగింది. ఈ 42వ రాజ్యాంగ సవరణ చట్టం 1976 సంవత్సరంలో, ఇప్పుడు 1976 సంవత్సరంలో ఈ సవరణ చట్టాన్ని తీసుకురావడం జరిగింది. ఇది విస్తృతమైన మరియు వివాదాస్పదమైన మార్పులకు తీసుకొచ్చినటువంటి సవరణ చట్టం. దీని ద్వారా మినీ రాజ్యాంగ సవరణ చట్టం అని అనడం జరుగుతుంది. అంటే అనేక రకాల మార్పులు జరిగాయి, రెండు భాగాలు కూడా ఇందులో చేర్చుకోబడ్డాయి. అలాగే అనేక రకాల ఆర్టికల్స్ కూడా మార్పులు చేర్పులకు లోనయ్యాయి. కాబట్టి దీనిని మినీ రాజ్యాంగం అని అనడం జరుగుతుంది. కొత్తగా చేర్చుకున్నటువంటి భాగాల గురించి మనం చూసినట్లయితే రెండు భాగాలు కొత్తగా చేర్చుకున్నాము. ఒకటి 4A అనే భాగం ప్రాథమిక విధుల గురించి, రెండవది 14A అనే భాగం ట్రిబ్యునల్స్ గురించి. ఈ రెండు భాగాలు ఈ 42వ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా మన భారత రాజ్యాంగంలో చేర్చుకోవడం జరిగింది. ఈ 42వ రాజ్యాంగ సవరణ చట్టం అనేది ఇందిరాగాంధీ కాలంలో వచ్చినటువంటి రాజ్యాంగ సవరణ చట్టం. ఇది జాతీయ కాంగ్రెస్ ప్రభుత్వం విధించినటువంటి ఎమర్జెన్సీ కాలంలో, ఎమర్జెన్సీ అంటే ఇప్పుడు 1975 నుంచి 1977 వరకు ఎమర్జెన్సీ నడుస్తుందండి ఆ టైంలో. ఆ సమయంలో 1976 సంవత్సరంలో 42వ రాజ్యాంగ సవరణ చట్టాన్ని తీసుకురావడం జరిగింది. ఏ ప్రభుత్వం? ఇందిరాగాంధీ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం ఈ సవరణ చట్టాన్ని తీసుకురావడం జరిగింది. ఇది ముఖ్యంగా మనం గుర్తుంచుకోవాలి. ఇది వివాదాస్పదమైన సవరణ చట్టంగా మనం గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ దీనిలోని మార్పుల గురించి ఇప్పుడు చూద్దాం. మొదటి మార్పు గురించి చూసినట్లయితే పీఠికలో కొన్ని కొత్త పదాలను చేర్చుకోవడం జరిగింది. వాటి యొక్క పదాల గురించి చూస్తే సామ్యవాద, లౌకిక, సమగ్రత అనే పదాలను, కొత్త పదాలను ఇందులో మనం చేర్చుకోవడం జరిగింది. భారతదేశం యొక్క రాజ్యాంగం అమల్లోకి వచ్చినప్పుడు భారతదేశం యొక్క స్వభావం అనేది భారతదేశాన్ని సర్వసత్తాక ప్రజాస్వామిక గణతంత్ర రాజ్యం అని పిలుచుకునేవారం. తర్వాత ఈ కొత్త పదాలు, ఈ మూడు కొత్త పదాలు చేర్చిన తర్వాత సర్వసత్తాక, సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామిక గణతంత్ర రాజ్యం అని పిలుచుకోవడం జరుగుతుంది. దీన్ని కూడా క్వశ్చన్స్ రావడం జరుగుతుంది. ఈ పదాలు ఏ ఏ పదాలు చేర్చుకోవడం జరిగింది, ఈ పదాలు చేర్చుకున్న తర్వాత మన భారతదేశం యొక్క స్వభావం ఎలా మారింది అని క్వశ్చన్ ఇవ్వడం జరిగింది. వీటిని ఎక్కువగా గుర్తుంచుకోవాలి. అలాగే దీంతో పాటు జాతీయ ఐక్యత, జాతి ఐక్యత అనే పదానికి జాతి ఐక్యత సమగ్రత అనే పదంగా మార్చడం జరిగింది. ఇది పీఠికలో జరిగినటువంటి మార్పులకు సంబంధించి ఇది మొదటి మార్పుగా మనం గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ రెండవ మార్పుగా మనం గమనించినట్టయితే ప్రాథమిక విధులు. ఈ 42వ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా మన భారత రాజ్యాంగంలో 10 ప్రాథమిక విధులను మనం పొందుపరచుకోవడం జరిగింది. ఈ ప్రాథమిక విధులను స్వరణ్ సింగ్ కమిటీ యొక్క సిఫార్సుల మేరకు మన భారత రాజ్యాంగంలో పొందుపరుచుకున్నాము. మన భారత రాజ్యాంగంలో 4A అనే కొత్త భాగాన్ని సృష్టించి అందులో ఆర్టికల్ 51A అనే ఆర్టికల్లో మన ప్రాథమిక విధులను 10 ప్రాథమిక విధులను మన భారత రాజ్యాంగంలో పొందుపరచుకోవడం జరిగింది. ఈ ప్రాథమిక విధులు అనేవి రష్యా రాజ్యాంగం నుంచి మనం గ్రహించుకొని ఇందులో పొందుపరచుకోవడం జరిగింది. మొదటగా 42వ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా ఓన్లీ 10 ప్రాథమిక విధులే ఇందులో చేర్చుకున్నాము. తర్వాత 86వ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా మరొక ప్రాథమిక విధిని ఇందులో పొందుపరచుకోవడం జరిగింది. కాబట్టి ఇప్పుడు ప్రస్తుతం 11 ప్రాథమిక విధులు మన భారత రాజ్యాంగంలో ఉన్నాయని మనం ఇందులో భాగంగా మనం గుర్తించుకోవాలి. ఈ ప్రాథమిక విధులు దేని గురించి తెలియజేస్తున్నాయి అని, వీటి యొక్క ఉద్దేశం ఏంది అని మనం చూసినట్టయితే, ఇవి పౌరులకు వారి యొక్క బాధ్యతలను గుర్తు చేయడానికి, రాజ్యాంగాన్ని, జాతీయ జెండాను, జాతీయ గీతాన్ని గౌరవించడాన్ని, అలాగే సామరస్యాన్ని ప్రోత్సహించడాన్ని, పర్యావరణాన్ని రక్షించడాన్ని, శాస్త్రీయ దృక్పథాన్ని పెంపొందించడాన్ని, అలాగే ప్రభుత్వ ఆస్తిని కాపాడటాన్ని మొదలైనవి సూచిస్తుంది. ఏవి ప్రాథమిక విధులు అనేటివి వీటి గురించి సూచించడం జరుగుతుంది. ఈ ప్రాథమిక విధులు అనేటివి శరణ్ సింగ్ కమిటీ ద్వారా వీటి యొక్క సూచనల ద్వారా ప్రాథమిక విధులు మన భారత రాజ్యాంగంలో పొందుపరచుకోవడం జరిగింది. ఇదొక మార్పు. నెక్స్ట్ మార్పు గురించి ఇప్పుడు చూద్దాం. నెక్స్ట్ వచ్చిన మార్పు గురించి చూస్తే ఈ సవరణ చట్టం ద్వారా కొత్తగా నిర్దేశక సూత్రాలకు ప్రాధాన్యతనివ్వడం జరిగింది. ప్రాథమిక హక్కుల కన్నా నిర్దేశక సూత్రాలకు అధిక ప్రాధాన్యతను ఇవ్వడం జరిగింది. కొత్తగా చేర్చుకున్నటువంటి నిర్దేశక సూత్రాలను మనం చూసినట్టయితే మొదటగా ఆర్టికల్ 39A అనే ఆర్టికల్లో పేదలకు సమాన న్యాయం మరియు ఉచిత న్యాయ సహాయం అందించడం అనేది 39A అనే ఆర్టికల్లో పొందుపరచుకోవడం జరిగింది. అలాగే 43A అనే ఆర్టికల్లో పరిశ్రమల నిర్వహణలో కార్మికులకు భాగస్వామ్యాన్ని కల్పించాలి అనేది తెలియచేసేదే 43A అనే ఆర్టికల్. నెక్స్ట్ మూడవ అంశం చూసినట్లయితే 48A అనే ఆర్టికల్. ఇది పర్యావరణాన్ని రక్షించడం మరియు మెరుగుపరచడం మరియు అడవులు మరియు వన్యప్రాణులను సంరక్షించడం. ఈ మూడు సూత్రాలను కొత్తగా నిర్దేశక సూత్రాలను మన 42వ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా మన భారత రాజ్యాంగంలో పొందుపరచుకోవడం జరిగింది. ఇవి ప్రాథమిక హక్కుల కన్నా ఎక్కువ ప్రాధాన్యతనివ్వబడినటువంటి నిర్దేశక సూత్రాలుగా మనం గుర్తించుకోవాలి.
ఇదొక మార్పు. నెక్స్ట్ మార్పు గురించి ఇప్పుడు చూసినట్టయితే, మనం మూడవ మార్పు గురించి చూసినట్లయితే ఈ 42వ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారానే న్యాయ వ్యవస్థ యొక్క అధికారాలను తగ్గించడం జరిగింది. న్యాయ సమీక్షకు పరిమితి విధించడం జరిగింది. న్యాయ సమీక్షకు పరిమితి విధించడం అంటే సుప్రీంకోర్టు మరియు హైకోర్టుల న్యాయ సమీక్ష అధికారాలను గణనీయంగా తగ్గించడం జరిగింది. అలాగే రాజ్యాంగ సవరణ చేసినప్పుడు ఏ కోర్టులోనూ సవాలు చేయలేమని పేర్కొనడం జరిగింది. ఇది న్యాయ సమీక్షకు పరిమితి విధించినటువంటి అంశం. అలాగే రిట్ల అధికారాలకు కూడా పరిమితి విధించడం జరిగింది. హైకోర్టుల రిట్లు అధికారాలను పరిమితం చేసింది. దీనిని మళ్ళీ 44వ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా పాక్షికంగా పునరుద్ధరించుకోవడం జరిగింది. మనం తర్వాత 44వ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా పాక్షికంగా పునరుద్ధరించుకున్నాము. నెక్స్ట్ అంశం చూస్తే రాజ్యాంగం చెల్లుబాటుపై నిర్ణయం. రాజ్యాంగం చెల్లుబాటుపై నిర్ణయం. దీని ద్వారా కేంద్ర ప్రభుత్వ చట్టాలను కేంద్ర సుప్రీంకోర్టు మాత్రమే నిర్ణయం తీసుకోవాలి. అలాగే రాష్ట్ర ప్రభుత్వ చట్టాలపై హైకోర్టు మాత్రమే నిర్ణయం తీసుకోవాలని పేర్కొనడం జరుగుతుంది. ఈ రాజ్యాంగం చెల్లుబాటుపై నిర్ణయం అనే అంశం గురించి ఇది ముఖ్యంగా ఇదొక మార్పుకు లోనవ్వడం జరిగింది. నెక్స్ట్ వచ్చే మార్పు గురించి మనం చూసినట్టయితే కేంద్ర ప్రభుత్వానికి ఎక్కువ అధికారాలు కల్పించడం జరిగింది. ఈ మార్పులో కేంద్ర ప్రభుత్వానికి ఎక్కువ అధికారాలు కల్పించారు. అంటే రాష్ట్ర జాబితాలో ఉన్నటువంటి కొన్ని అంశాలను ఉమ్మడి జాబితాలోకి తీసుకురావడం జరిగింది. 5 అంశాలను ఉమ్మడి జాబితాలోకి తీసుకురావడం జరిగింది. వాటి గురించి చూస్తే విద్య, అడవులు, వన్యప్రాణులు మరియు సంరక్షణ, పక్షుల సంరక్షణ మరియు బరువులు మరియు కొలతలు, అలాగే న్యాయ పరిపాలన, సుప్రీంకోర్టు మరియు హైకోర్టులు మినహా మిగిలిన అన్ని న్యాయస్థానాల నిర్మాణం, అలాగే సంస్థలు. ఇలాంటి 5 అంశాలకు 5 పదాలను 5 అంశాలను రాష్ట్ర జాబితా నుంచి ఉమ్మడి జాబితాలోకి తీసుకురావడం జరిగింది. ఉమ్మడి జాబితాలోకి తీసుకొస్తే ఏం జరుగుతుంది సార్ అంటే, ఈ ఉమ్మడి జాబితాలోకి తీసుకొస్తే వీటిపై చట్టాలు చేసే అధికారం కేంద్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వానికి రెండింటికి ఉంటుంది. ఈ ఉమ్మడి జాబితాలో ఉన్న అంశాలకు కేంద్ర ప్రభుత్వంకు, రాష్ట్ర ప్రభుత్వంకు రెండింటికి చట్టాలు చేసే అధికారం ఉంటుంది. అలాగే రాష్ట్ర జాబితాలో ఉన్న అంశాలకు రాష్ట్ర ప్రభుత్వాలు మాత్రమే చట్టాలు చేస్తాయి. కేంద్ర అధికారంలో ఉన్నటువంటి జాబితాలో ఉన్నటువంటి అంశాలకు కేంద్ర ప్రభుత్వాలు మాత్రమే చట్టాలు చేసే పరిమితి ఉంటుంది. కాబట్టి ఈ 5 అంశాలను ఉమ్మడి జాబితాలోకి తీసుకొచ్చారు కాబట్టి కేంద్ర ప్రభుత్వం కూడా వీటిపై చట్టాలు చేసే అధికారం ఇందులో భాగంగా రావడం జరిగింది. ఇదొక మార్పుకు లోనవ్వడం జరిగింది. నెక్స్ట్ చూస్తే నెక్స్ట్ మార్పు గురించి చూసినట్టయితే లోక్సభ మరియు రాష్ట్రాల యొక్క శాసనసభలకు కాలపరిమితి పొడిగించడం జరిగింది. ఈ 42వ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా లోక్సభ యొక్క అలాగే రాష్ట్ర శాసనసభల యొక్క పదవీ కాలాన్ని 5 సంవత్సరాల నుంచి 6 సంవత్సరాలకు పొడిగించడం జరిగింది. ఏదాని ద్వారా? 42వ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా పొడిగించుకోవడం జరిగింది. తర్వాత వచ్చినటువంటి జనతా పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత 1978 సంవత్సరంలో 44వ రాజ్యాంగ సవరణను తీసుకుని వచ్చి మరలా 5 సంవత్సరాలకు ఈ కాలపరిమితిని తగ్గించుకోవడం జరిగింది. ఇదొక మార్పుకు లోనైనటువంటి అంశం. నెక్స్ట్ మార్పు గురించి చూసినట్లయితే మన భారత రాజ్యాంగంలో కొత్తగా ట్రిబ్యునల్స్ను ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇందులో భాగంగా మనం గమనించినట్టయితే 14A అనే భాగాన్ని కొత్తగా చేర్చుకొని అందులో ఆర్టికల్ 323A నుంచి 323B అనే ఆర్టికల్ను పొందుపరిచి అందులో కొత్తగా ట్రిబ్యునల్స్ను, పరిపాలనా ట్రిబ్యునల్స్ను ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇది ట్రిబ్యునల్స్ సంబంధించి ఇదొక మార్పుకు లోనవ్వడం జరిగింది. దాంతోపాటు నెక్స్ట్ చిట్ట చివరి మార్పు గురించి చూస్తే పార్లమెంటుకు అధిక అధికారాలు కల్పించడం జరిగింది. రాజ్యాంగంలోని ఏ భాగాన్నైనా పార్లమెంటుకు సవరించే అధికారాన్ని కల్పించడం జరిగింది. అలాగే ఏ రాజ్యాంగ సవరణను ఏ కోర్టులోనూ సవాలు చేయలేమని పేర్కొనడం జరిగింది. అంటే ఏ రాజ్యాంగ సవరణనైనా చేసే అధికారం పార్లమెంటుకు ఉంది. కానీ ఏ రాజ్యాంగ సవరణ చేసినా కూడా ఏ కోర్టులో కూడా సవాల్ చేయలేము అని దీని యొక్క మీనింగ్. ఇలా 42వ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా అనేక మార్పులు చేర్పులు జరిగాయి. కాబట్టి ఈ 42వ రాజ్యాంగ సవరణ చట్టాన్ని మనం 1కి 2 సార్లు గుర్తుంచుకోవాలి ఫ్రెండ్స్. వీటిపై ప్రతిసారి క్వశ్చన్స్ రావడం జరుగుతుంది. అంటే ఇందులో మనం గమనించినట్లయితే 42వ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా ట్రిబ్యునల్స్ను మనం ఏర్పాటు చేసుకున్నాము. దీనిపై ఏ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా ట్రిబ్యునల్స్ను మనం ఏర్పాటు చేసుకున్నాము, ఏ భాగంలో ట్రిబ్యునల్స్ ఉన్నాయి అని క్వశ్చన్స్ వచ్చే అవకాశం ఉంది. అలాగే లోక్సభ రాష్ట్రాల శాసనసభల యొక్క పదవీ కాలాన్ని ఏ సవరణ చట్టం ద్వారా పెంచడం జరిగింది అని కూడా అడిగే అవకాశం ఉంటుంది. అలాగే దాంతోపాటు కేంద్ర ప్రభుత్వానికి ఎక్కువ అధికారాలు కల్పించినటువంటి రాజ్యాంగ సవరణ చట్టం ఏది అని అడగొచ్చు. అలాగే న్యాయ వ్యవస్థ యొక్క అధికారాలు ఏ సవరణ చట్టం ద్వారా తగ్గించారు అని అడగవచ్చు. అలాగే కొత్తగా నిర్దేశక సూత్రాలు మనం భారత రాజ్యాంగంలో పొందుపరుచుకున్నాము, వాటి యొక్క మార్పు గురించి చెప్పమని కూడా అడిగే అవకాశం ఉంటుంది. అలాగే ప్రాథమిక విధుల గురించి కూడా చాలాసార్లు క్వశ్చన్స్ రావడం జరిగింది. 42వ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా ప్రాథమిక విధులను మనం ఇందులో పొందుపరుచుకున్నాము. 4A అనే భాగంలో ఆర్టికల్ 51A అనే ఆర్టికల్లో మనం ప్రాథమిక విధులను 11 ప్రాథమిక విధులను పొందుపరచుకోవడం జరిగింది. అలాగే పీఠికలో కూడా మార్పులు వచ్చాయి కాబట్టి చేర్చినటువంటి ముఖ్యమైన పదాల గురించి అడగడం జరుగుతుంది. ఈ రకమైన ఈ క్వశ్చన్స్ వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి 42వ రాజ్యాంగ సవరణ చట్టం గురించి 1కి 2 సార్లు క్షుణ్ణంగా మనం చదువుకున్నట్టయితే ఖచ్చితంగా రేపు రాబోయే కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఎలాంటి కన్ఫ్యూజన్ లేకుండా మనం ఆన్సర్ చేయడానికి వీలుగా ఉంటుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోస్ మున్ముందు మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇప్పటివరకు మన STUDY BRAHMA YouTube ఛానల్ను ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. అలాగే మీ వంతు సపోర్టుగా ఒక లైక్ కొట్టి ఎంకరేజ్ చేస్తే, మీరు కేవలం ఒక లైక్ కొడితే ఇలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్న ఈ వీడియోస్ మున్ముందు మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. అలాగే ఈ వీడియోస్ ఇంకొంతమందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి లైక్ కొట్టమని అడగడం జరుగుతుంది. అలాగే ఫ్రెండ్స్, ఈ వీడియోల యొక్క పీడిఎఫ్లు కూడా ఫ్రీగా మన యాప్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. వాటిని ఫ్రీగా పొందాలనుకుంటే మన STUDY BRAHMA యాప్ను ప్లే స్టోర్లోకి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోండి. లేదా మన కామెంట్లో కానీ లేదా డిస్క్రిప్షన్లో కానీ దాన్ని మన యాప్ యొక్క లింకుని ఇవ్వడం జరుగుతుంది. అందులో జాయిన్ అయ్యి వీటి యొక్క పీడిఎఫ్లను ఫ్రీగా పొందవచ్చు. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.